హలో గాయ్స్, చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో చేసి. సో
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఇది మా పెళ్ళి album అనుకో,
అవునా, నిజమా?
పాత పెళ్ళి ఆల్బమ్స్ ఉండేవి కదా, అలాగ ఉంది
ఇది రియలైజేషన్.
Album. ఇందులో ఏముందో చాలా మెమరీస్ ఉన్నాయి. అంటే మా అంటే ఈసారి నుండి మా ఫ్యామిలీ చిన్న చిన్నగా చూపిస్తా ఉంటాను మన వీడియోస్ లో.
ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
మా ఆయన వీడియో తీయమంటే ఫోన్ అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నారు, అయితే ఆడేస్తున్నారు ఫోన్ ని కదా. కదా ఏదో సామెత ఉంటది, వద్దులేండి బాగా సామెత చెప్పినది. సో
రావట్లేదే.
మెమరీస్ మే పాస్ బట్ కాదు మూమెంట్స్, సారీ చీ చదువురాదనుకుంటారు
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
అంటుంటారు ఎవరైనా, నేను ఫొటోస్ ఎక్కువ చేస్తే ఫొటోస్ పిచ్చి దానికి ఫొటోస్ ఎందుకు అని. కానీ ఆ టైం ఆ మూమెంట్ ఆ ఫోటో చూస్తే మళ్ళీ గుర్తొస్తుంది అనమాట, రీక్రియేట్ అవుద్ది. టైం ఆ మూమెంట్ ఆ ఫోటో చూస్తే మళ్ళీ గుర్తొస్తుంది అనమాట, రీక్రియేట్ అవుద్ది. సింపుల్ గా చూపిస్తా చూపించేస్తాను, సుత్తొద్దు మనకి. పెళ్లి చూపుల టైంలో నా ఫోటో మా ఆయన దగ్గరికి వెళ్ళిన ఫోటో. హలో గాయ్స్, చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో చేసి. సో ఈ రోజు అయితే ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. మన చిన్నకైతే లేదు, ముందే చెప్పేస్తున్నా, నేను ఒక దాన్నే ఉన్నాను. సో ఈ రోజు ఏంటంటే వీడియో ఒక album చూపించబోతున్నాను. అదేంటంటే మాకు సంబంధించిన album, మీకు ఆల్రెడీ తెలుసు, చెప్పాను లాస్ట్ వీడియోస్ లో ఎప్పుడైనా ఒకసారి చూపిస్తా అని. సో ఈ రోజు టైం వచ్చేసింది చూపించడానికి. సో album అన్నమాట. మీకు ఈ అత్త చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఇది ఎప్పుడుదో. తీస్తాను ఆగండి, మీరు ఎవరైనా గెస్ట్ చేసి కమెంట్ చేయండి గైస్. ఇది album, ఇది మా పెళ్ళి album అనుకోగలరు, అండ్ చూడడానికి అలాగే ఉండాలండి పెళ్ళి album లాగా. పాత పెళ్ళి ఆల్బమ్స్ ఉండేవి కదా, అలాగ ఉంది. ఇదేంటంటే మా ఆయన నా బర్త్డే gift చేసిన album. ఇందులో ఏముందో చాలా మెమరీస్ ఉన్నాయి. అంటే మా మ్యారేజ్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు, ఇప్పటి వరకు నా బర్త్డే వరకు ఉన్న మెమరీస్ అయితే ఉన్నాయి ఇందులో. అవేంటో మీకు చూపిస్తా. చాలా కష్టపడ్డారు పాపం దీనికోసం మా మా ఆయన, మా అత్తయ్య గారు, మాక్సిమం అందరూ కష్టపడ్డారు. మా ఆయన క్రియేటివిటీగా క్రియేట్ చేశారు ఈ album అయితే. ఇది ఎప్పుడు నేను ప్లాన్ చేస్తా చేశారో కూడా నేను చెప్తాను, ఎందుకంటే నాకు తెలియదు తర్వాత చెప్పే వరకు. ఫస్ట్ అయితే ఓపెన్ చేసేస్తా. మా ఆయన వీడియో తీయమంటే ఫోన్ అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నారు, దాన్ని అయితే ఆడేస్తున్నారు ఫోన్ని కదా, మాట్లాడుతుంటే మౌనవ్రతం చేస్తున్నారు.
మార్నింగ్ షాట్ లో చెప్పాను కదా, సో నా బర్త్డేకి మా ఆయన customize చేసిన album ఇదేనమాట. ఈ album కోసం మా ఆయన అయితే చాలా కష్టపడ్డారు.
ఈ
ఆ క్లిప్స్ అన్ని కూడా నెక్స్ట్ పార్ట్ లో యాడ్ చేస్తాను. నేను చెప్పినట్టు ఈ album టూ వీడియోస్ కి ఎంతమంది న్యూ సబ్స్క్రైబర్స్ యాడ్ అయితే అంతమంది పూర్ పీపుల్ కి మా మ్యారేజ్ డే రోజు ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను.
నేను దానికి
దానికి మీరు చేయవలసింది ఏమీ లేదు, జస్ట్ ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ న్యూ సబ్స్క్రైబర్ అని కమెంట్ చేయడం మర్చిపోకండి. నాకు ఇలా ఫుడ్ డొనేట్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. నా ఈ థాట్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇది ఇంతకీ ఈ album చేయడానికి మా పెళ్ళి పెళ్ళయిన వెంటనే అనుకున్నట్టున్నారు. ఈ స్టిక్కర్స్ అన్ని కొనేసి పెట్టుకున్నారు ఫస్టే.
అది ఆ స్టిక్కర్స్ ఎందుకు ఆర్డర్ పెట్టారంటే నాకు ఇంత ఏదో కవర్ చేశారు అబ్బా, బాగానే కవర్ చేశారు. అదేంటో చెప్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి మా ఫోటో, మ్యారేజ్ ఫోటో ఇది. మ్యారేజ్ అయ్యాక కొంచెం అన్నవరం వెళ్ళే గ్యాప్ లో స్టిల్స్ తీసారనమాట. అప్పుడుది మా ఆయన నేను. కింద మంచి మంచి కొటేషన్స్ అన్ని రాశారు, చూడండి మీరే. మెమరీస్ మే పాస్ బట్ కాదు, మూమెంట్స్, సారీ ఇచ్చి చదువురాదనుకుంటారు, సారీ గైస్ రివర్స్ లో పెట్టిన వాళ్ళు నాకు కనబడలేదు. Moments may pass but memories stay forever, ఇది నా పాలసీ. సో ఫొటోస్ అందుకే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. ఫొటోస్ ఫొటోస్ అని అంటుంటారు ఎవరైనా, నేను ఫొటోస్ ఎక్కువ చేస్తే ఫొటోస్ పిచ్చి దానివి, ఫొటోస్ ఎందుకు అని. కానీ ఆ టైం ఆ మూమెంట్ ఆ ఫోటో చూస్తే మళ్ళీ గుర్తొస్తుంది అనమాట, రీక్రియేట్ అవుద్ది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అందుకని నేను ఎక్కువ ఫొటోస్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇది నా పాలసీ, సారీ నాకు సంబంధించింది, అందుకే రాశారు. అంతేనా? సింపుల్గా చూపిస్తా చూపించేస్తాను, సుత్తొద్దు మనకి. అక్కడా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఈ ఫోటో ఏంటంటే పెళ్లి చూపుల టైంలో నా ఫోటో మా ఆయన దగ్గరికి వెళ్ళిన ఫోటో అనమాట. అదే మామూలుగా ఫొటోస్ వెళ్తా ఉంటాయి కదా, అలా వెళ్ళిన ఫోటో ఇది. ఇది చూసి ఓకే చేశారంట. ఇది మా పెళ్లి చూపుల రోజు ఫోటో. ఇవన్నీ మీరు చదువుకోండి ఫ్రెండ్స్, మా ఆయన ఆల్రెడీ వీడియో లేకపోతే ఎక్కువ అయిపోద్ది అంటున్నారు. నెక్స్ట్ ఇది పెళ్లి చూపులు అయిపోయాయి కదా, తర్వాత engagement. With in two days లో మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. పెళ్లి చూపులకి ఎంగేజ్మెంట్ కి టూ డేస్ గ్యాప్ అనమాట. సో ఇది మా ఎంగేజ్మెంట్ డేది, ఇదిగోండి తెలుగులో మీనింగ్. నెక్స్ట్ ఇది లాస్ట్ లో తీసుకున్న ఫోటో, ఇది రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడుది. ఈ స్టార్టింగ్ ఫోటో ఎంగేజ్మెంట్ రోజు ఫస్ట్ ఫస్ట్ ఫోటో ఇది. ఇది మా ఆయన ప్రపోజ్ చేశారు లాస్ట్ లో. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ రోజు మళ్ళీ సింగిల్ ఫొటోస్ మావి. స్టార్టింగ్ కూర్చోబెడతారు కదా మనకి బోండాలు ఇచ్చి, అది వేరే డ్రెస్ అయితే నాది ఇదే ఫ్రెండ్స్, ఈ శారీయే. ఇది సల్వార్ టైప్ ఏదో, అదేనా సల్వార్ ఏనా అంటారు దాన్ని, ఏదో అంటారు నాకు తెలియదు, అది ఆ టైప్ అన్నమాట. తర్వాత మా మ్యారేజ్, మా మ్యారేజ్ డే దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోస్తుంది మ్యారేజ్ అయ్యి. ఎందుకే విషయం ఏంటంటే మా మ్యారేజ్ album ఇంకా రాలేదు,
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇదే album అనుకోవాలి మేము ప్రెసెంట్. మ్యారేజ్ ఫ్లెక్స్ అన్నమాట. ఇది టూ త్రీ ఫొటోస్ నాకు సెండ్ చేశారు, అందులో నేను వేరే సెలెక్ట్ చేశాను నిజానికైతే. కానీ మా ఆయనకి మా మామయ్య గారు అందరికీ నచ్చిందంట, కానీ ఇదే బాగుందిలేండి, వేసాక నాకు ఇదే నచ్చింది. ఇదైతే కార్స్ కి బైక్స్ కి స్టిక్కర్స్ అంటిస్తారు కదా, అది ఈ మోడల్లో చేయించారు. ఇది మా ఆయన ఫ్రెండ్స్ కి ఇచ్చుకోవడానికి చేయించుకున్న ఏంటది వెడ్డింగ్ కార్డు. ఇది రిలేటివ్స్ కి ఇవ్వడానికి, ఇది మాది పెట్టారు. ఆయన వాళ్ళ సైడ్ కూడా సేమ్ ఇదే మోడల్, మాది ఇదే మోడల్, జస్ట్ సర్నేమ్స్ మారుతాయి అంతే. ఇది మా అన్నవరం జర్నీ. అన్నవరంకి వెళ్ళేసరికి మా మొహాలు ఎలా అయిపోయాయి ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
సో అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాం. అన్నవరం వెళ్ళి పెళ్లి బట్టలతోనే అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాం. ఇవి మా పెళ్లికి ముందు మెమరీస్ గైస్. అండ్ మా పెళ్లికి ముందు ఎప్పుడు ఫోటోషూట్ ఉంది అనగా ఎంగేజ్మెంట్ అయిపోయాక ఫోటోషూట్ ప్లాన్ చేశారు. సో నన్ను తీసుకెళ్ళడానికి స్వయంగా మా ఆయనే వచ్చారనమాట. సో ఆ రోజు ఆ రోజు ఫొటోస్ ఇవి. చిలకలూరుపేట ఫస్ట్ టైం వచ్చారు, ఆ రోజు ఫొటోస్ ఇవన్నీ కూడా. ఇదేమో దారిలో మధ్యలో ఆగి సంథింగ్ వాచ్, హెడ్ ఫోన్స్ అలాంటివి gift చేశారు. సో అందుకని మధ్యలో ఆపేశారు, నాకు తెలియకుండా ఆపేసి gifts ఇచ్చాక ఫొటోస్ తీసుకున్నాం. ఇవి బాగుంటాయి. ఈ సాంగ్స్ కూడా పెడతాను గైస్. ఇవేంటి అంటే నేను ఇచ్చిన gifts అనమాట ఆయన బర్త్డేకి. కరెక్ట్ మా మ్యారేజ్ దగ్గరలోనే ఆయన బర్త్డే. నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను ఎప్పుడని. సో ఇవి అప్పుడు నేను gift చేశాను ఆయనకి ఫస్ట్ బర్త్డేకి, మా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ బర్త్డేకి ఇవి gift చేసా. అన్ని కస్టమైజ్డే, మొత్తం సెట్ వచ్చిందిగా అలా తీసుకున్నా. ఇందులో మనకి మాక్సిమం అన్ని కవర్ అయ్యాయి. ఇది పోగొట్టేశారు గైస్, ఇచ్చిన వెంటనే పోగొట్టేశారు. ఏది బాకీ చైన్ పోయింది కదా, ఇదేమో దాచుకున్నారు, ఇది దాచుకున్నారు, ఇది ఉంది ఎక్కడో, ఇది వేసుకున్నారు. ఇది అయిపోయింది గైస్. నెక్స్ట్ గిబ్లీ ఆర్ట్స్. ఈ మధ్య మొన్న మధ్యన బాగా ట్రెండ్ అయిపోయింది కదా గిబ్లీ ఆర్ట్. సో మా మెమరీస్ కొన్ని ఫొటోస్ అయితే గిబ్లీ ఆర్ట్ కింద కన్వర్ట్ చేశారు. ఇది ఆ మా ఇంటి అమ్మవారిది సంబరం అవుతుందా, సంబరం అయినప్పుడుది, సతంతల సంబరం అయినప్పుడు ఫోటో ఇది. నెక్స్ట్ ఇది మా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ సంక్రాంతికి మొత్తం మా పిన్ని వాళ్ళు పిన్ని వాళ్ళ పిన్ని వాళ్ళు రాలేదు అనుకుంటా, మా సుమయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరం కలిసి రాజమండ్రి వెళ్ళాము. సో అక్కడ ఫోటో ఇది. ఇంకోటి కామెడీ చెప్తాను ఫ్రెండ్స్ మీకు, ఈ ఫోటో బాగా గమనించండి మీరు. ఈ ఫోటోలో ఎక్స్ప్రెషన్స్ చూడండి ఇద్దరివి. అసలు ఈ ఫోటో తీయడానికి ఎన్ని తిప్పలు పడ్డారంటే పాపం ఫోటోగ్రాఫర్స్, మామూలు తిప్పలు కాదు. ఇది ఎన్నోసారి బా చాలా ట్రయల్స్ అయ్యాక లాస్ట్ లో కొంచెం అయినా సెట్ అయింది ఈ ఫోటో అంతే. కానీ ఇది బాగుంటది, గిబ్లీ ఆర్ట్ the photo బాగుంటది. నెక్స్ట్ ఏంటంటే మా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ వ్యాలంటైన్స్ డే అనమాట. నేను తెలియకుండా చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, మరీ పెద్దది కాదు. నా హ్యాండ్స్ తో ఇదేంటి love agreement plus twenty one reasons, అంటే why I love you అనడానికి ట్వంటీ వన్ రీజన్స్ ప్లస్ ఈ అగ్రిమెంట్ నా చేతులతో నేను చేసి ఆయన తెలియకుండా ప్రింట్ తీయించి, ఇవి కొన్ని రిఫరెన్స్ చూస్ చేశాను. బట్ నాకు నచ్చినట్టు ఇక్కడ రాధాకృష్ణ యాడ్ చేసుకొని మా ఇద్దరు నేమ్స్, అలానే మా ఇద్దరు ఫోటో. ఇక్కడ నాకు రాధాకృష్ణ బాగా ఇష్టం కదా, సో ఫ్లూట్ వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఫ్లూట్ అట్లా చిన్న మాడిఫికేషన్స్ చేసుకొని ఇది ఎలా రెడీ చేశాను. మేమిద్దరం సైన్ చేసి ఫింగర్ ప్రింట్స్ పెట్టేలాగా. అండ్ మనకు ఇప్పుడు ఐస్ క్రీమ్ కేక్ దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చి చిన్న కటింగ్ అయితే చేపించా అంతే అనమాట. నెక్స్ట్ ఇది మా మ్యారేజ్ అయ్యాక ఎక్కడికి బాది ఊరు పేరు యానం దగ్గర ఏదో ఊరు, నాకు ఈ ఊరు పేరు మొరమళ్ళ. యానం దగ్గర మొరమళ్ళ అనే ఊర్లో శివయ్యకి కళ్యాణం చేపించుకుంటా ఉంటారు. మ్యారేజ్ కి ముందు చేపించుకున్నారంట మా హస్బెండ్ ఒకరు. సో మ్యారేజ్ అయ్యాక మళ్ళీ మేమిద్దరం వెళ్ళి చేపించుకున్నాం. అంటే మా అత్తయ్య గారు, మామయ్య గారు, మేము వెళ్ళాము, మేమిద్దరం చేపించుకున్నాం. ఆ ఫొటోస్ కొంచెం.
నెక్స్ట్ పార్ట్ అయితే తొందరలోనే అప్లోడ్ చేస్తాను. మీరైతే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.